చేతి నీళ్ళు శివన చేతి నీళ్ళు ఏమో కొంచెం అయం ముహూర్త లక్ష్మీ కీరముద్రాలయాం శ్రీరంగరామేశ్వరి సమస్తదేవతాం.
కార్పొరేటర్లు, మండల పార్టీ అధ్యక్షులు, సీనియర్లు అందరూ.
ఒకసారి వేద ఆశీర్వచనం జరుగుతుందండి.
రక్షపక్షేణ రక్షక్షతమరగణం లక్ష వై
మంచిగా పెట్టండి దయచేసి. అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. దయచేసి
ఓం శాంతి శాంతి శాంతి.
మా దయచేసి కూటమి ప్రభుత్వ నాయకులు అందరూ, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, ప్రోటోకాల్గా ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి ముందుకు వచ్చి కూర్చోవాలి. జిల్లా కోఆర్డినేటర్లు, వీర మహిళలు, మన జిల్లా కోఆర్డినేటర్లు అందరూ కూడా, కార్యదర్శులు, కోఆర్డినేటర్లు అందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. టీడీపీ కూటమి నాయకులు, వార్డు అధ్యక్షులు అందరూ కూడా ముందు వరుసలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. సార్ పూజ దగ్గర దయచేసి ఎవరు ఉండొద్దు, మీడియా వాళ్ళకి అవకాశం ఇవ్వండి. మీడియా వాళ్ళకి మాత్రమే అక్కడ అవకాశం ఇవ్వండి దయచేసి.
ఈరోజు సుజాత నగర్లో పార్టీ ఆఫీసు ఓపెనింగ్కి ఇచ్చేసిన తెలుగుదేశం, జనసేన, భారతీయ జన జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, కార్పొరేటర్లు, మండల పార్టీ అధ్యక్షులు, సర్పంచులు, ఎంపీటీసీలు, అలాగే వివిధ హోదాల్లో పార్టీకి పనిచేస్తున్న సీనియర్ నాయకులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. మరి ప్రతిరోజు కూడా గత రెండున్నర నెలల్లో గత ఐదు సంవత్సరాల నుంచి ఏ పనులు అవ్వకుండా ఇబ్బంది పడుతున్న మా కేడర్ అంతా కూడా ప్రతిరోజు కూడా టౌన్లోకి వచ్చి ఉదయం ఏడు గంటల నుంచే ఎంతో దూరం నుంచి అక్కడికి రావటం అనేది నాకు చాలా ఇబ్బందిగాను అవమానంగాను, అంటే ఇంతమంది టైం నేను వేస్ట్ చేస్తున్నానని చెప్పి ఆలోచించి పదిహేను రోజుల నుంచి ఇక్కడ ఆఫీస్ తయారు చేయించి ఈరోజు ఇక్కడ ఆఫీస్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. నేనైతే దీన్ని ఆఫీస్గా కాదు, దీన్ని నేను ఒక దేవాలయంగా భావిస్తాను. ప్రతి ఒక్క సామాన్యుడికి, కార్యకర్త నుంచి పార్టీ లీడర్ నుంచి సామాన్య ప్రజల వరకు కూడా ఏ కష్టం వచ్చినా కూడా ఇక్కడికి రావచ్చు. ప్రతి వారికి కూడా వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తిని కూడా నవ్వుతూ పంపించే బాధ్యత మేము తీసుకుంటామని కూడా నేను మీకు మాటిస్తా ఉన్నాను. అంటే ఎంతో గురుతరమైన బాధ్యత నా మీద పెట్టి రాష్ట్రంలోనే నాలుగో అత్యధిక మెజార్టీ ఇచ్చిన ఈ పెందుర్తి ప్రజలు రుణం తెచ్చుకునే విధంగానే కార్యక్రమాలు ఉంటాయండి. ఏ రోజు ఆఫీసులో ఎన్ని గంటలు, ఉదయం నుంచి సాయంత్రం వరకు, మధ్యాహ్నం వరకు, లేకపోతే మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు, రాత్రి వరకు అనేది, అవుట్డోర్కి ఎప్పుడు వెళ్తున్నాం, ఊర్లో ఉన్న రోజులు కానీ ఆఫీసులో అందుబాటులో ఉండేది కానీ ముందు రోజే అందరికీ కూడా మీడియా ద్వారా కానీ గ్రూపుల ద్వారా కానీ తెలియజేయటం అవుతుంది. ఆ టైం టేబుల్ ఏది మిస్ అవ్వకుండా ఎమ్మెల్యే ఉదయం తొమ్మిది నుంచి రెండు వరకు, మళ్ళీ నాలుగు నుంచి ఎనిమిది వరకు ఆఫీసులో అందుబాటులో ఉంటాడు అంటే ఉంటాడు అంతే. ఏది డివేట్ అవ్వకుండా ప్రజలకి ప్రభుత్వాన్ని పరిపాలనను చేరువ చేసే విధంగా ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి ప్రతి ఒక్కరూ కూడా మీడియా మీడియా ద్వారా ఇది చదివి విని ప్రతి ఒక్కరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి పార్టీ శ్రేణులకే కాకుండా సామాన్య ప్రజల వరకు కూడా ఈ కార్యక్రమం ఉంటుంది అని చెప్పి తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈరోజు అందరూ నాయకులు ఇక్కడికే వచ్చారు కాబట్టి మళ్ళీ ఏరే మీటింగ్ పెట్టకుండా ఇంకో విషయం కూడా మీడియా మీడియాకి ప్రెస్ మీట్ పెడదాం అనుకున్నా, నాయకులకు మీటింగ్ పెడదాం అనుకున్నా, ఆల్మోస్ట్ ఆల్ అందరూ ఇక్కడికే వచ్చారు కాబట్టి అందరూ శ్రద్ధగా వినండి. సెప్టెంబర్ రెండో తారీఖు పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి పుట్టినరోజు కాబట్టి ప్రభుత్వం ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ, ప్రభుత్వం కానీ, పార్టీ కానీ, మా ఎన్డీఏ ప్రభుత్వంలో పార్టీలో ఉన్న భాగస్వాములు అందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, మేము ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు అనేది ఏదో డ్యాన్స్ బేబీ డ్యాన్సులు పెట్టి డబ్బు వృధా చేసుకునే కార్యక్రమాల్లా కాకుండా ఆయన ప్రోగ్రాం డిజైన్ చేశారు. ముప్పయో తారీఖు నుంచి అంటే రే ఎల్లుండి నుంచి, ఇవాళ ఇరవై తొమ్మిది, రేపు ముప్పై, రేపటి నుంచే, ఒకవేళ రేపు వదిలిన ముప్పై ఒకటి ఒకటి రెండు మూడు రోజులు కూడా వారు ఇచ్చిన కార్యక్రమాలు ఏమిటి అంటే, ప్లాస్టిక్ రహిత సమాజం కోసం ప్లాస్టిక్ ఎక్కడున్నా ఏరివేయటం కానీ, డ్రైనేజీలు క్లీన్ చేయటం కానీ, తర్వాత ఏదైతే సముద్ర ఒడ్డునున్న ప్లాస్టిక్ కానీ, గ్రామాల్లో ఉన్న ప్లాస్టిక్ కానీ ఏరివేయటం, గ్రామాలను పారిశుద్ధ్యంగా ఉంచటం, ఎక్కడన్నా రోడ్డు గడ్డంగా వచ్చేసిన తుప్పలు అవి ఉంటే అవి కొట్టేసి నీట్గా, నీట్ అండ్ క్లీన్, దాంతోపాటు గ్రీన్ మొక్కలు నాటే కార్యక్రమం పెద్ద ఎత్తున అటవీ శాఖకి ఒక రేటు ఫిక్స్ చేశారు, ఆయన శాఖ కాబట్టి మొక్కకి ఐదు రూపాయలు అని చెప్పి ఫిక్స్ చేసి, అంటే చేసే కార్యక్రమాలు క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అనే నామకరణంతో ఈ దఫా చెత్తను కాలువగట్ట వెంటడి కాలుగట్ల వెంట వెంట రహదారుల పక్కన డంప్ చేస్తున్నారు. కాలువ గట్లను రహదారుల పక్కన వేసిన చెత్తను తొలగించి శుభ్రం చేయుట, మార్కెట్ ప్రదేశంలో ఉన్న ఉన్న చెత్తను తొలగించాలి, రహదారుల వెంట ఉన్న తుప్పలను పొదలను తొలగించాలి, చెత్త నిర్వహణ కేంద్రాలు ఉంటే అక్కడ చెత్తను ఉంచాలి అనేది ఒక నినాదం అయితే, మరి దాంతోపాటు ప్రస్తుతం వర్షాకాలం కావడంతో దోమల బెడద తీవ్రంగా ఉంది, పారిశుద్ధ్య నిర్వహణ సమస్య కూడా ఉంది. మురుగు కాలువలో పూడిక తీత చేపట్టడంతో పాటు ఆయిల్ బాల్స్, ఆయిల్ డ్రిప్ లాంటివి చేయవచ్చు, దోమలు రాకుండా ఫాగింగ్ చేయించవచ్చు. ప్రజలకు మురుగునీటి నిర్వహణ ఇళ్లలోనూ పిల్లలలో చెత్త పెరిగిపోకుండా ఏం చేయాలో చైతన్యవంతపరిచే కార్యక్రమాలు చేపట్టాలి. పాఠశాలలో, ఆసుపత్రుల దగ్గర పారిశుద్ధ్య కార్యక్రమం చేపట్టాలి. విశాఖపట్నం, కాకినాడ, బాపట్ల లాంటి సముద్ర తీర ప్రాంతాల్లో క్లీనింగ్ కార్యక్రమాలు చేపట్టాలి. ఈ మూడు రోజులు ముప్పై ఒకటి ఒకటి రెండో తారీఖు సాయంత్రం జిల్లా అధ్యక్షుడిగా అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలతోనూ జిల్లా కమిటీతోనూ సాయంత్రం ఐదు గంటలకు మీటింగ్ పెట్టుకున్నాను. మరి ఇక్కడికి వచ్చిన మూడు పార్టీల నాయకులు కానీ, అలాగే మూడు మండలాలు అర్బన్ నుంచి వచ్చిన నాయకులు కానీ పారిశుధ్యం, మొక్కలు నాటడం అనే కార్యక్రమాల్ని తప్పకుండా చేయాలి అని చెప్పి అన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జరిగే కార్యక్రమం ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం కాబట్టి పెద్ద ఎత్తున మీరు పాలు పంచుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇది.